హాయ్ అందరికీ హాయ్ అందరికీ welcome to Rithisha vlogs. Happy Bhogi. ఇవి జీడి పిక్కలు, లాస్ట్ ఇయర్వి, బాగా ఎండిపోయిన పిక్కలు. అప్పటివి ఇప్పుడు కాల్చే ముహూర్తం పడిందనమాట. ఎప్పటి నుంచో అవి కాల్చుకొని తినాలి అని అనుకుంటున్నాం, అసలు అవ్వలేదు. సరే నేను ఊరొచ్చాను కదా అని ఇంకా మా సతీష్కి చెప్తే వాడు కాల్చిపెట్టాడు అనమాట. చిన్న మంట అయితే బాగున్ను, వాడేమో ఎక్కువ మంట పెట్టేశాడా. లాస్ట్ ఇయర్ కాబట్టి అవి బాగా ఎండినవి. వాళ్ళ పాప, చిన్న పాప, అవి ఎండినవి బాగా మాడిపోయాయి. ఎంతలా మాడాయంటే లోపల జీడిపప్పు పలుకు కూడా మాడిపోయింది. ఇంకా మా చెల్లి నేను ఆ మాడిపోయిన పిక్కలు తినాలా వద్దా అన్నట్టు చూసిన. ఇక్కడ మా చెల్లి కనబడుతుంది, వీడియోలో ఎడిటింగ్ చేసే తీసే అన్నది. ఫన్నీగా ఉంటుందని నేను తీయలేదు. సో జీడి పిక్కలన్నీ బాగా కాలిన తర్వాత ఇంకా మా సతీష్ వాటిని తీసి పగలగొడతా ఉన్నాడు, రాయితో కొడతా ఉన్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంతలా మాడాయో, తక్కువ మాడలేదు. ఇంకా లోపల పలుకులు కూడా మాడిపోయి ఉంటాయని మాకు అర్థమైపోయింది. అయినా సరే తగ్గేదేలే, మాడినా వగ్గేదేలే, తినేసి పడేసాము ఒక్కొక్కరం. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.